కొన్ని మాటలు ధ్యానం చేద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చెప్పుకున్నాము. ఐదో అధ్యాయం వరకు అయింది. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనము చదువుకుంటూ వచ్చాం. ఈరోజు యోహాను సువార్త మొదటి అధ్యాయం ఆరో వచనం నుండి చదువుదాం. ముందుగా ఈ యోహాన్ ఈ సువార్త రాస్తూ అతని యొక్క ఉద్దేశం ఏంటంటే, యేసు ప్రభు వారు ఏమై ఉన్నాడో చెప్పాలి అనే ఉద్దేశంతో యేసు ప్రభు వారిని గూర్చిన వివరణ ఇస్తున్నాడు. ఆయన వాక్యమై ఉన్నాడు, ఆయన ఆది అందే ఉన్నాడు, ఆ వాక్యమే దేవుని యొద్ద ఉంది, ఆ వాక్యమే దేవుడై ఉంది, ఆయన జీవమై ఉన్నాడు, ఆయన వెలుగై ఉన్నాడు అనే విషయాలు చెప్తూ వచ్చాడు. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహించలేదు అని చెప్తున్నాడు. తర్వాత కిందకు వచ్చేసరికి దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. ఆరో వచనంలో చెప్తున్నాడు. అతని మూలముగా అందరూ విశ్వసించున్నట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు సాక్షిగా వచ్చెను. అతడు ఆ వెలుగై ఉండలేదు కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను. అయితే నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. ఆయన లోకంలో ఉండెను, లోకమాయన మూలంగా కలిగెను కానీ లోకమాయనను తెలుసుకొనలేదు. బాప్తీసం ఇచ్చి యోహాను, ఈ పత్రిక ఈ సువార్త రాసిన యోహాను కాదు. యోహాను గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం యేసు ప్రభు వారి గూర్చిన విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఏంటంటే, నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకమైన మూలముగా కలిగెను కానీ లోకమాయనను తెలుసుకొనలేదు అని చెప్తున్నాడు. నిజమైన వెలుగు ఏంటంటే, నిజమైన వెలుగు యేసు ప్రభు వారికి ఇవ్వబడిన పేరు వెలుగై ఉన్నాడు అనే పేరు ఇవ్వబడింది. ఆ వెలుగులో మనము ఎందుకు ఆయన వెలుగుగా చూడాలి అంటే, యేసు ప్రభు వారు ఆయన శరీరధారిగా భూమి మీద ఉన్నప్పుడు ఆయన మాట్లాడుతుంటే పరిసయ్యులైనా, శాస్త్రులైనా, సద్దుకైలైనా, వేరెవరైనా సరే ఆయన ముందు నిలబడలేకపోయారు, ఆయనతో మాట్లాడలేకపోయారు. వారి ముందు ఎవరు నిలబడలేరు. శాస్త్రుల ముందు ఎవరు నిలబడలేరు, పరిసయ్యుల ముందు ఎవరు నిలబడలేరు, వారి జ్ఞానం ముందు ఎవరు సరిపడరు. అలాంటి వారే యేసుప్రభు వారు మాట్లాడుతూ ఉంటే వారికి భయం కలిగింది. ఆయన మాట్లాడుతూ ఉంటే వారి జీవితాలు వాళ్ళకి అర్థమైనవి. ఆ ఆయన నిజమైన వెలుగై ఉన్నాడు కాబట్టి వారు ఆయనకు భయపడ్డారు. అందుకని ఆ వెలుగుకు భయపడి, పైన మనం చదివాం కదా, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండా. కాబట్టి చీకటిలో ఉన్నవారు ఆయన యొద్దకు రావడానికి భయపడుతున్నారు, ఆయన యొద్దకు రావడానికి భయపడుతున్నారు. ఎవరు చీకటిలో ఉన్నది అంటే వారి ఇష్టానుసారంగా జీవించేవారు చీకటిలో ఉన్నవారే. వారు ఏమి చేయుచున్నారో వారు ఎరుగరు. చీకటిలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలుసా? ఏమీ తెలియదు. వారి వాళ్ళ చీకటిలో మీరు మన ఇంట్లో లైట్లు ఆపేసేసాం అనుకో, ఉదాహరణకి నైట్ టైము లైట్లు ఆపేస్తే చీకటిగా ఉందనుకో, మనం ఎటు నడవాలో కూడా తెలియదు, ఏ వస్తువు తీసుకోవాలో తెలియదు. చీకటిలో ఉన్నవాడికి తానేం చేస్తున్నాడో తెలియదు. ఇదే యోహాను పత్రికలో పోలిక చెప్పాడు, చీకటిలో ఉన్నవాడు అనే విషయాన్ని. ఆ పోలిక మొదటి పత్రికలో, యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదకొండవ వచనంలో అంటాడు, తన సహోదరుని ద్వేషించువాడు చీకటిలో ఉండి చీకటిలో నడుచున్నాడు. చీకటి అతని కన్నులకు గుడ్డితనం కలగజేసింది కనుక తానెక్కడికి పోవుచున్నాడో అతనికి తెలియదు. రెండో అధ్యాయం మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో ఈ మాట చెప్పాడు. చీకటిలో ఎవరున్నారంటే తన సహోదరుని ఎవరైతే ద్వేషిస్తారో, తన పొరుగు వారిని ఎవరైతే ద్వేషిస్తారో వారు దేనితో సమానం అంటే చీకటిలో ఉన్నవాడితో సమానం. వాడి ద్వేషిస్తూ ఆ వ్యక్తి ఆ వ్యక్తి మీద పగ పెంచుకుంటాడు, ఆ వ్యక్తి మీద ద్వేషం పెంచుకుంటాడు, అసూయ పెంచుకుంటాడు. కాబట్టి అతను ఏం చేయించున్నాడో, అతను ఎటుపోతున్నాడో వాడికి తెలియదు అని చెప్తున్నాడు. ఈ యోహానే ఈ పత్రిక రాసింది. వాడు ఎలా అయిపోతాడంటే గ్రుడ్డివాడైపోతాడట. ఎట్లా అయిపోతారు? తన తన కళ్ళకి గ్రుడ్డితనము కలుగగా వాడు ఎక్కడికి పోవచ్చున్నాడో వాడికి తెలియదు అని చెప్పాడు. ఈ లోకంలో ద్వేషపూరితమైన మనస్తత్వాలు ఎక్కువైపోయినాయి.
ఆ ద్వేషం మనిషికి తెలియాలి అంటే వెలుగు ఉండాలి. చీకటిలో ఉన్నవాడు తను ఎలా ఉన్నాడో తెలుసుకోవాలంటే వెలుగుంటేనే తను ఎలా ఉన్నాడో అర్థమైంది. యేసు ప్రభు వారి లోకానికి వెలుగై ఉన్నాడు కనుక ఆయన యొద్దకు వచ్చేవారికి పాపమును ఒప్పుకోవాలి, పాపమును విడిచిపెట్టాలి అనే పరిజ్ఞానం వస్తుంది. యేసు ప్రభు వారి యొద్దకు వచ్చిన ఎవరైనా నిజంగా ఆయన యొద్దకు వచ్చేవారిలో మారేది ఏంటంటే వారి జీవితం మార్పు, వారి జీవితం మార్పు చెందుతుంది. వారు చీకటిలో ఉన్నారు అని గ్రహింపు వస్తుంది. ఎదుటివారి నాశనాన్ని కోరుకునేవాడు, ఎదుటివారి పతనాన్ని కోరుకునేవాడు, ఎదుటివారిని గాయపరిచేవారు, ఎదుటివారిని దుర్భాషలు మాట్లాడేవారు, ఎదుటివారిని ఇష్టానుసారంగా లెక్కలేనితనంగా తమ మాత్రమే బాగుండాలి, అవతలోడికి ఏమైనా పర్వాలేదు అనుకునేవాడు చీకట్లో ఉన్నవాడితో సమానం. చీకట్లతో ఉన్నవాడితో తెలియదు, వాడు ఎటు పోతున్నాడో వాడికి తెలియదు. కాబట్టి ఇలాంటి వారి జీవితాలు ఎక్కడ మారుతాయి అంటే వెలుగులో మారుతాయి. కానీ కొందరు చీకటిలోనే ఉండాలి అని అనుకు వెలుగులోకి రావట్లా, ఆ వెలుగుని ద్వేషిస్తున్నారు. అయితే ఆ వెలుగు కొందరిని వెలిగించుచున్నది అని చెప్తున్నాడు. లోకమైన మూలముగా కలిగెను, అది లోకంలోనికి అంటే ఆ వెలుగు లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది అని చెప్తున్నాడు. ప్రతి మనిషిని ఏం చేస్తుంది? వెలుగు వెలిగిస్తూ ఉంటుంది. అంటే నీ జీవితం ఏంటి, నీ ప్రవర్తన ఏంటి, వాక్యమనే వెలుగులోకి వస్తేనే మనం ఏంటో మనకు అర్థమైంది. వాక్యం అనే వెలుగులోకి రాకుండా మనం ఏంటో మనకు ఎలా తెలుస్తుంది? యేసు ప్రభు వారిని గురించి తెలుసుకోకుండా మనిషి జీవితం ఎప్పుడూ మారదు. మారాలంటే ఆయన గురించి మనిషికి తెలియాలి. వాక్యం గురించి కీర్తనాకారుడు ఏం రాస్తున్నాడంటే నూట పంతొమ్మిదవ కీర్తనలో నూట ఐదవ వచనములో అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది. వాక్యం, ఈ వాక్యం లోకములోకి వచ్చిన ఈ వాక్యం ఎలా ఉంటుందంటే పాదములకు దీపముగాను త్రోవకు వెలుగుగాను ఉండే వాక్యం. యేసు ప్రభు వారు మనుషుల యొక్క మార్గానికి వెలుగు, మనుషుల యొక్క త్రోవకు వెలుగు. తను ఎలా నడవాలో ఎలా ప్రవర్తించాలో తెలియాలంటే ఆ వెలుగులో మనిషి ఉండాలి. అప్పుడే మనిషికి తను ఏం చేయాలో తెలుస్తుంది.
ఆయన వాక్ ఆ వాక్యం మన పాదములకు దీపముగా, మన త్రోవకు వెలుగుగా ఉంటే ఏం జరుగుద్దంటే, నూట ఒకటవ కీర్తన, క్షమించండి, అదే నూట పంతొమ్మిది నూట ఒకటి నూట పంతొమ్మిది నూట నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను అన్నాడు. నిజంగా క్రీస్తుని కలిగి ఉంటే మనము దుష్ట మార్గములో నుండి మన పాదాన్ని తొలగించుకుంటాం. క్రీస్తుని కలిగి ఉన్నట్లు నడిచేవారు వారు ఆ మార్గంలోకి రాలేరు, కానీ దుష్ట మార్గంలో నుండి బయటికి రారు, తొలగించుకోలేరు. కానీ క్రీస్తుని కలిగి ఉండే వారు ఎలా ఉంటారంటే వారి పాదములను దుష్ట మార్గములో నుండి తొలగించుకుంటారు. అదే కీర్తనలు అంటాడు, అది నూట నాలుగు వచనంలో అంటాడు, నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను అని చెప్పాడు. దేవుని వాక్యం వల్ల ఏమవుతుందంటే వివేకం కలుగుతుంది. వాక్యం వల్ల ఏం కలుగుతుంది? క్రీస్తుని కలిగి ఉండడం వల్ల వివేకం కలుగుతుంది. క్రీస్తుని కలిగి ఉండడం వల్ల ఏం కలుగుతుంది? వివేకం. తప్పు మార్గములన్నీ ఎట్లా కనపడతాయంటే అప్పుడు అసహ్యంగా కనపడతాయి. తప్పు మార్గాలన్నీ అసహ్యమైన మార్గములోకి నేను వెళ్ళకూడదు అని అసహ్యాన్ని కలిగిస్తుంది తప్పు మార్గములు. మనం ఇదే వాక్యంలో మనము చూస్తే సమరయ మార్గంలో ఉన్న స్త్రీ, చాలాసార్లు మనం ఆ వాక్యాన్ని చాలాసార్లు ధ్యానించాం. ఈ నాలుగో అధ్యాయంలోనే ఉంటుంది ఆవిడికి. యేసు ప్రభువారు ఆ ఆ బావి యొద్దకు రానంత వరకు, సమరయ స్త్రీతో మాట్లాడనంత వరకు ఆమె చేసేది ఆమె దృష్టిలో కరెక్టే. ఆమె చేసేది ఆమె దృష్టిలో ఎట్లా అనిపించింది? కరెక్ట్గానే ఉంది. ఆమె చేసేది ఆమెకు తప్పు అనిపించలేదు. ఎంతమంది మారారంట ఆమె జీవితంలో? ఆరో వాడితో ఉంది ప్రజెంట్. అప్పుడు అప్పటికి అప్పటికి ఎంతమంది? ఆరో వాడు, ఐదుగురు అయిపోయారు ఆమె జీవితంలో. ఆరో వాడితో ఉంది. ఆ సమరయ అనే ప్రాంతంలో నివాసం ఉంటుంది ఆవిడ. యేసు ప్రభువారు నాలుగో అధ్యాయం మొత్తం ఆమెను గూర్చిన విషయాలు మనకు కనబడతాయి. యేసు ప్రభువారు ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత ఆమె నీళ్లు పట్టుకోవడానికి వచ్చింది మధ్యాహ్నం పన్నెండు గంటలకి కదా. యేసు ప్రభు వారు మాట్లాడాడు, ఆయన చెప్పాడు, నీకు ఐదుగురు పెనిమిట్లమ్మ, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీ భర్త కాడు.
ఆమె పాప జీవితం అప్పటిదాకా అది పాప జీవితంగా అనిపించలేదు. అప్పటిదాకా ఆమె ఏమనుకుంటుంది, వాళ్ళు వాళ్ళు నచ్చలేదు, ఇంకొకళ్ళు వాళ్ళు నచ్చలా, ఇంకొకళ్ళు అనుకునే తన జీవితంలో ఐదుగురిని దాటి ఆరో వాడితో కాపురం పెట్టింది అనమాట. తను చేసేదంతా తన దృష్టికి ఎట్లా కనపడిందంటే సరైనదిగానే కనపడింది. కానీ యేసు ప్రభు వారు మాట్లాడినప్పుడు వారికి ఆవిడికి భయం కలిగింది. ఆవిడ హృదయం కది పాపంలో ఉన్నానా, ఇలాంటి స్థితిలో ఉన్నానా, అంటే ఇతను కూడా నా భర్తగాడా, అంటే నా జీవితం ఇంత దిగజారిపోయిందా అని గ్రహింపు ఆవిడికి వచ్చేసింది. వచ్చేసి ఆమె బ్రతుకుని మార్చుకుంది ఆ రోజు. అప్పటి వరకు ఆమె బ్రతుకు చీకటి బ్రతుకు. అప్పటి వరకు ఆమె బ్రతుకు ఏమిటి? చీకటి బ్రతుకు. చీకటిలో ఉన్నంత వరకు మనిషికి తన జీవితం ఏమిటో తెలియదు. ఎప్పుడైతే వెలుగు ఆ చీకటిలో ప్రకాశిస్తుందో తమ బ్రతుకేమిటో తమకి అర్థమైద్ది. వెలుగయ్యున్న క్రీస్తు మనిషి జీవితమును సరిచేయాలి అనేది ఆయన ఉద్దేశం. యోహాను చెప్తున్నాడు, యేసు ప్రభు వెలుగు, ఆయన నిజమైన వెలుగు. ఆయన యొద్దకు వచ్చేవాడి జీవితం మారిపోద్ది. ఆయన యొద్దకు వచ్చేవారి జీవితంలో మార్పు వస్తుంది. వారి ఎటువంటి పాపములో ఉన్నా వారు తమ జీవితాలను మార్చుకోగలుగుతారు. ఆ వెలుగులోకి రావాలి. నేనేమైనాడు? తేజమైన లోకము ఆయన మూలముగా కలిగిన గాని లోకము ఆయనను. లోకం ఎవరి మూలంగా కలిగింది? క్రీస్తు వలని. మనం చదివే మనం మరలా చదువుదాం కొలస్సీలకు రాసిన పత్రిక. కొలస్సీలకి రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో, మొదటి అధ్యాయం, కొలస్సీలకి రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనములు అంటాడు, ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఎలయనగా ఆకాశమందున్నవి కానీ భూమి అందున్నవి కానీ దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైన ప్రభుత్వములైన ప్రధానులైన అధికారములైన సర్వమును ఆయన యందు సృజించబడిను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి ఆయన లేకుండా ఏది కలగలేదు. ఆయన లేకుండా ఏది కలగల. సృష్టిలో ఉన్న ప్రతీది ఆయన మూలంగా కలిగింది కానీ ఆయనను తెలుసుకోవట్లేదట. మనిషి ఏమైనాడు? ఆయన్ని తెలుసుకోవట్లేదు.
ఏమంటే లోకమాయనను తెలుసుకొనలేదు అని చెప్తున్నాడు. లోకమాయన మూలకముగా కలిగిన కానీ లోకమాయనను తెలుసుకోలేదు. క్రీస్తు వల్ల ఈ లోకం కలిగింది. ఆయన సృష్టికర్త అయినాడు. ఆయన ఏమైనాడు? సృష్టికర్త, సర్వమును సృజించిన వాడైన. సృష్టికర్తను ఎరగక మనిషి అర్థం చేసుకోలేని స్థితిలో మనిషి ఉన్నాడు. ఆ తర్వాత ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు అని చెప్పాడు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను. ఎవరు స్వకీయులు? ఎవరు అంటే మొట్టమొదటిగా ఏర్పాటు చేసుకున్న వ్యక్తి అబ్రహాం. మొట్టమొదటిగా ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు? అబ్రహాముని ఏర్పాటు చేసుకున్నాడు. ఉదాహరణకి ఎందుకు యేసు ప్రభు లోకంలో ఇంతమంది ఉండగా అబ్రహాముని ఎందుకు ఏర్పరచుకున్నాడు? ఆయన అప్పుడు వాళ్ళకి దేవుడు కానీ మనకెట్లా దేవుడు అవుతాడు? ఇశ్రాయేలీలకి కదా దేవుడు మనకెట్లా అవుతాడు అనే ప్రశ్న ఉంటుంది. అయితే దానికి సమాధానం నేను చెప్తాను. మమ్మల్ని ఒక ఊరికి మీటింగ్ పిలిచారు. ఉదాహరణకి మమ్మల్ని ముడివేమలకి మీటింగ్కి పిలిచారు. ముడివేమలకి మీటింగ్ పిలిచింది ఎవరు? అక్కడున్న దేవుని దాసులు సత్యానందం గారు. ఆయన ఆ ఊరికి మమ్మల్ని మీటింగ్కి పిలిచారు. పిలిచినప్పుడు వారు మాకు ఆతిథ్యం ఇచ్చారు. ఆతిథ్యం ఇచ్చిన తర్వాత మేము అక్కడికి వెళ్ళిన ఉద్దేశం ఏమిటి? వాక్యం చెప్పాలా. ఏం చేయాలి అక్కడికి? వాక్యం చెప్పాలి. వాక్యం చెప్పడానికి ఆ ఊరిలో ఒకరున్నారు. అక్కడ ఒక కుటుంబం ద్వారా ఆ ఊరికి వాక్యం చెప్పాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళాం. ఆయన మాకు ఒక వేదికను ఏర్పాటు చేశాడు. దేవుని సేవకులు చిన్నయ్య గారు, మేము, కొంతమంది దేవుని సేవకులు వచ్చారు. సరే అందరూ వెళ్ళాము. అక్కడ ఆయన మాకు ఆతిథ్యం ఇచ్చాడు. ఆయన మాకు ఒక వేదికను ఏర్పాటు చేశాడు. ఆ వేదిక దగ్గరికి అందరినీ పిలుచుకొచ్చాడు. ఆయనే ఆయనే అందరినీ పిలుచుకొచ్చాడు. ఆయనకు తెలిసిన వాళ్ళు, ఆ ఊరిలో ఉన్న వాళ్ళు, ఆయన స్నేహితులు, ఆ చుట్టుపక్కల ఊరిలో ఉన్న వాళ్ళందరినీ ఆయనే పిలుచుకొచ్చాడు. పిలుచుకొచ్చిన తర్వాత అందరూ ఆ వేదిక దగ్గరికి వచ్చినప్పుడు అక్కడి నుండి వాక్యం మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు సింపుల్ అర్థం అవుతుందని చెప్పేది. అక్కడి నుండి ఆ వేదిక మీద నుండి మేము వాక్యం చెప్తాం. మాకు ఎవరు వేదిక అంటే సత్యానందం గారే వేదిక మాకు. ఆ ప్రాంతంలో మేము వాక్యం చెప్పడానికి వేదిక ఎవరు? సత్యానందం గారు. ఒకవేళ ఆయన ఎవరు లేదనుకో, మేము ఎవరి ద్వారా వెళ్ళాలి? అక్కడ ఎవరు ఉండలేకపోతే ఎట్లా వెళ్తాం? ఎవరో ఒకళ్ళు ఉండాలి అక్కడ. ప్రభు యొక్క సువార్త యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీరు ఎక్కడికైనా సువార్త చెప్పడానికి వెళ్ళినప్పుడు మా మాట చెప్దాం, చూద్దాం. మత్తయి సువార్త పదవ అధ్యాయం, మత్తయి సువార్త పదవ అధ్యాయము పదకొండవ వచనంలో ఈ మాట ఉంటుంది. మరియు మీరు ఏ పట్టణములోనైనను గ్రామములోనైనను ప్రవేశించినప్పుడు అందులో ఎవడు యోగ్యుడో విచారణ చేసి అక్కడ నుండి వెళ్ళు వరకు అతని ఇంటనే బస చేయుడి. ఆ ఇంటిలో ప్రవేశించుచు ఇంటి వారికి శుభమని చెప్పుడి. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానం దాని మీదకి వచ్చు. ఇక్కడ దేవుడు చెప్తున్న విషయం తన శిష్యులకు కూడా ఏం చెప్పాడంటే, మీరు సువార్త చేయాలంటే ఒక పట్టణానికి వెళ్ళి ఇంటింటికి తిరగొద్దు అని చెప్పాడు. అక్కడ ఇంటింటికి తిరగొద్దు, ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ ఇంటి ద్వారా సువార్త ప్రకటించండి అని చెప్పాడు. ఆ ఇంటి ద్వారా సువార్త ప్రకటించండి. అనేకులకు సువార్త మీరు వెళ్ళే ప్రాంతంలో ఒక ఇంటి నుంచి వినబడాలి, ఒక కుటుంబం నుంచి సువార్త అనేకులకు వినబడాలి. ఇది క్రమం అని చెప్పాడు ప్రభు. ఇదే ఆయన నేర్పించిన బోధ. ఆయన చేస్తేనే చెప్తాడు, చేయకుండా ఎప్పుడు చెప్పడు. ఆయన ఆయన చేయకుండా ఎప్పుడు చెప్పడు, ఆయన చేస్తేనే చెప్తాడు. దేవుడు ఈ లోకంలో మొట్టమొదటిగా ఒక కుటుంబాన్ని ఎన్నుకున్నాడు. ఆ కుటుంబం ఆ మొదట ఆదాము కుటుంబం అవ్వచ్చు, తర్వాత నోవాహు కుటుంబం అవ్వచ్చు, అంతకుముందు హానోకు కుటుంబం అవ్వచ్చు. నోవాహు తర్వాత వచ్చిన కుటుంబం అబ్రహాము కుటుంబాన్ని దేవుడు ఏర్పరచుకొని అబ్రహాంకి చెప్పాడు, అబ్రహాం నేను నిన్ను ఆశీర్వాదిస్తా, నీ ద్వారా అనేకులను ఆశీర్వాదిస్తా, నీ ద్వారా ఇదిగో అనేక వంశాలను ఆశీర్వాదిస్తా అని చెప్పాడు. అబ్రహాము కుటుంబాన్ని ఏర్పరచుకొని అబ్రహాము ఇంట నుండి ఆయన సువార్త చెప్పడం ప్రారంభించాడు. ఇది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని ప్రణాళిక. అందుకే అబ్రహాము ప్రపంచానికి వేదిక, అబ్రహాము కుటుంబం ప్రపంచానికి వేదిక. ఆ వేదిక నుండి ప్రపంచానికి సువార్త చెప్పాలనేది దేవుని ఉద్దేశం. ఆ ఉద్దేశం వల్లనే అబ్రహాము యొక్క కుటుంబాన్ని ఏర్పరచుకున్నాడు. మీరు ఇప్పుడున్న యెరూషలేం పట్టణం చూడండి, అక్కడున్న ఇశ్రాయేలీలు మొత్తం చూడండి, వాళ్ళంతా ఒక్క కుటుంబమే. వాళ్ళంతా ఒకే ఒక్క కుటుంబం, అబ్రహాము యొక్క కుటుంబం. ఆ అబ్రహాము యొక్క సంతానము ఎందుకని అబ్రహాము ఆహ్వానించాడు దేవుణ్ణి. అబ్రహాము ఏం చేశాడు? ఆహ్వానించాడు. ఆహ్వానించాడు కనుకనే ఎలా ఆహ్వానించాడు? సింధూరు వనంలో ఆయన కూర్చుంటాడు. కూర్చున్నప్పుడు దేవుని దేవుడు దేవుని యొక్క దూతలు వెళ్తూ ఉన్నప్పుడు అతను వెళ్ళిపోయి గబగబా సాష్టాంగ నమస్కారం చేసి, పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది ఆదికాండం, అయ్యా మీరు నన్ను దాటిపోవద్దు, మీరు రండి, మేము మీకు ఆతిథ్యం ఇస్తా, మీరు భోజనం చేయాలి, మీరు నా దగ్గర ఉండాలి అని ఆయన అడ్డుపడి దేవుని సేవకులను ఆహ్వానించి వారికి ఆతిథ్యం ఇచ్చాడు. ప్రతిసారి అబ్రహాము దేవుణ్ణి ఆహ్వానించేవాడు, ఆయనతోనే స్నేహం చేసేవాడు, ఆయన చెప్పిందే చేసేవాడు. అట్లా అబ్రహాము ఆ దేవుని ఏముందంటే, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరించలేదు. ఇది జరిగింది అక్కడ. దేవుడు అబ్రహాము ఉన్న కాలం, అబ్రహామును ఎరిగిన కాలం అంతవరకు బాగానే నడిచింది. ఎందుకంటే అబ్రహాముకి దేవుని స్వరం దేవుడు. ఆ తర్వాత దావీదు లాంటి వాళ్ళు వచ్చారు. కాలక్రమేణా గడిచేకుంది ఐగుప్తు దేశ పరిపాలన యోసేపు తనాంతరం. యోసేపుని ఎరగని ఫరో వచ్చిన తర్వాత ఇస్రాయేలీలను ఎలా బానిస ఆ దినాల్లో లేఖనాలు అర్థం కాని ప్రజలైపోయారు, వాక్యాన్ని పరిశోధించలేని ప్రజలైపోయారు. ఆ సమయంలో యేసు ప్రభు వారు ఆ ప్రాంతంలో శరీరధారిగా డైరెక్ట్గా అప్పటిదాకా స్వరంతో మాట్లాడాడు, అప్పటిదాకా దేవుని సేవకుల ద్వారా మాట్లాడాడు, అప్పటిదాకా ప్రవక్తల ద్వారా మాట్లాడాడు. అది కూడా చెప్తా నేను. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం. పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు. పూర్వకాలం ఎట్లా మాట్లాడాడు? అబ్రహాము ఉన్నంత కాలం, ఆ కాలాలు తర్వాత యేసు ప్రభు వారి శరీరధారిగా పుట్టక ముందు వరకు కూడా ఆయన ఎట్లా మాట్లాడాడంటే స్వరం ద్వారా, ప్రవక్తల ద్వారా, ఆ న్యాయాధిపతుల ద్వారా ఇట్లా మాట్లాడాడు. నానా సమయాల్లో నానా విధాలుగా మాట్లాడాడట. అయితే ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా రాస్తూ ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చిన తర్వాత యేసు ప్రభు వారిని అబ్రహాము యొక్క వంశస్థులు అంగీకరించల. అందులో చాలా కొద్ది మంది ఆయన అంగీకరించారు, కొద్ది మంది ఆయన మెస్సయ్య అని తెలుసుకున్నారు. ఆ కొద్ది మంది ద్వారానే ప్రపంచానికి సువార్త అందింది. అర్థమవుతుంది నేను చెప్పేది? ఆ కొద్ది మంది.